Hi friends, welcome to my channel. ఇప్పుడు విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వెళ్తున్నానండి. ఆలయంలోని విశేషాలన్నీ మీకు చూపిస్తాను.
ఇది విజయవాడకి జస్ట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దపులి గ్రామంలో ఉన్న
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఇది చాలా ప్రముఖమైన దేవాలయం అండి. ఈ దేవాలయాన్ని ఏడు దశాబ్దాల క్రితం ప్రారంభించారండి. శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఈ దేవాలయం అనేక సాంప్రదాయాలు మరియు ఆచారములు పాటించి ఒక ప్రసిద్ధ స్థలంగా మారుమోగుతోందండి. గ్రామస్తులు మరియు సమీప ప్రాంతాల వారు ఈ అమ్మవారిని తమ రక్షకురాలిగా భావించి విస్తృతంగా పూజలు చేస్తుంటారండి ఇక్కడ. ఇకపోతే పురాణ ఇతిహాసాల్లోకి వస్తే, పురాణాల ప్రకారం రాజరాజేశ్వరి అమ్మవారు శక్తి యొక్క రూపంగా పూజింపబడుతున్నదండి. ఆమె పరమాత్మ యొక్క శక్తి మరియు సృష్టి స్థితి లయం కలిగిన త్రిమూర్తుల శక్తిని కలిగి ఉండే మహాశక్తిగా భావిస్తారు. ఈ అమ్మవారు మహాలక్ష్మి, మహంకాళి మరియు మహాసరస్వతి యొక్క సమ్మేళనమని పురాణాలు చెబుతున్నాయండి. ఈ దేవాలయానికి సంబంధించి కొన్ని స్థానిక పురాణ కథలు ఉన్నాయని చెబుతుంటారండి. ఒక పురాణం ప్రకారం ఆ ప్రాంతంలో ఒక నారాయణుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు విజయరాజరాజేశ్వరి అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవాడంట. ఒకరోజు అమ్మవారు అతనికి స్వప్నంలో వచ్చి తనను పులిపాక గ్రామంలో ప్రతిష్ఠించాలని సూచించిందని, నారాయణుడు అదే విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయడం ప్రారంభించాడని చెబుతుంటారండి ఇక్కడ. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల మనస్సుకు ప్రశాంతతను కలిగి ఉండటంతో పాటు తమ కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారండి. ఈ దేవాలయం విజయవాడలో ఒక ముఖ్యమైన పవిత్ర స్థలంగా ఉండి పులిపాక గ్రామాన్ని ఒక సాంస్కృతిక కేంద్రంగా మార్చివేసిందండి ఈ దేవస్థానం. అంతేకాకుండా ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ఉన్న శ్రీ శక్తిపీఠం భక్తుల ఆధ్యాత్మిక అభ్యుదయానికి ఎంతో ప్రధానంగా పరిగణించబడుతోందండి ఈ యొక్క ఆలయంలో. ఈ దేవాలయం చుట్టూ దేవతల ప్రతిమలు నెలకొల్పి ఉన్నారండి. అవి కూడా ఇప్పుడు చూస్తాం మనం. శ్రీ ధారణీదేవి, శ్రీ ప్రబోధినీదేవి, శ్రీ నిర్గుర్దేవి, శ్రీ భోగదాదేవి, శ్రీ నిర్మల రుంధతీదేవి, శ్రీ సుషమాదేవి, శ్రీ అరుంధ శక్తిదేవి, శ్రీ ఘంటా కర్మిణీదేవి, శ్రీ ధూమ్రాదేవి, శ్రీ కచ్చోనిధిదేవి, శ్రీ భూత విన్యాసినీదేవి, శ్రీ అజాదేవి, శ్రీ అంజనాదేవి, శ్రీ అఘోరాదేవి, శ్రీ అశ్వినీదేవి, శ్రీ శుష్క రేవతీదేవి, శ్రీ రేవతీదేవి, శ్రీ లూంచికాదేవి, శ్రీ లుతుంభరాదేవి, శ్రీ రేణుకాదేవి, శ్రీ ఋతుధామాదేవి, శ్రీ ఊర్జస్వలాదేవి, శ్రీ ఉగ్రాదేవి, శ్రీ ఈశ్వరీదేవి, శ్రీ ఇలాదేవి, శ్రీ విద్యా శ్యామలాదేవి, శ్రీ దీపినీదేవి, శ్రీ రేచికాదేవి, శ్రీ మోహినీదేవి, శ్రీ పారాయణీదేవి, శ్రీ సిద్ధిక్రియాదేవి, శ్రీ మంగళగౌరీదేవి, శ్రీ అనుక్రియాదేవి, శ్రీ ఆధ్యాయినీదేవి, శ్రీ బంధమోచనాదేవి, శ్రీ మాయామాలినీదేవి, శ్రీ క్రియా సరస్వతీదేవి, శ్రీ ఢకారిణీదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ చిత్ శ్యామలాదేవి, శ్రీ అతప కోమలాదేవి, శ్రీ ఇచ్ఛాశక్తిదేవి, శ్రీ అనంత శక్తిదేవి, శ్రీ అమలాదేవి, శ్రీ భోగదాయినీదేవి, శ్రీ నీలకంఠ సరస్వతీదేవి, శ్రీ సరస్వతీదేవి, శ్రీ ఆనందశక్తిదేవి, శ్రీ ఘనాదేవి. ఇక పోతే ఈ ప్రతిమలు శ్రీ కంచి కామాక్షిదేవి, శ్రీ మారియమ్మాదేవి, శ్రీ సంతోషి మాతాదేవి, శ్రీ మధుర మీనాక్షిదేవి, శ్రీ గంగాదేవి, శ్రీ వజ్ర ప్రస్తరణీదేవి, శ్రీ లోపాముద్రాదేవి, శ్రీ అగ్ని దుర్గాదేవి, శ్రీ తులసీదేవి, శ్రీ రాజమార్తాంగీదేవి, శ్రీ ప్రాణశక్తిదేవి, శ్రీ కామేశ్వరీదేవి, శ్రీ మృత సంజీవినీదేవి, శ్రీ బాలాదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ వనదుర్గాదేవి, శ్రీ స్వర్ణాకర్షణ భైరవమూర్తి, శ్రీ విద్యావాసినీదేవి, శ్రీ గౌరీదేవి, శ్రీ విశ్వక్షేణమూర్తి, శ్రీ ఆశ్వారుధాదేవి, శ్రీ చాముండేశ్వరీదేవి, శ్రీ వైష్ణవీదేవి, శ్రీ షణ్ముఖావిర్భావము, శ్రీ దండనాథ వారాహీదేవి, శ్రీ ప్రత్యంగిరాదేవి, శ్రీ నందీశ్వరుడు, శ్రీ దక్షిణామూర్తి, శ్రీ సద్యోజాతమూర్తి, శ్రీ వామదేవమూర్తి, శ్రీ అఘోరమూర్తి, శ్రీ తత్పురుషమూర్తి, శ్రీ ఈశానమూర్తి, శ్రీ కేతుగ్రహము, శ్రీ రాహుగ్రహము, శ్రీ శనిగ్రహము, శ్రీ శుక్రగ్రహము, శ్రీ బుధగ్రహము, శ్రీ గురుగ్రహము, శ్రీ అంగారక గ్రహము, శ్రీ చంద్రగ్రహము, శ్రీ సూర్యగ్రహము. ఇకపోతే వీరు స్కందుడు, విజయ గణపతి, శ్రీ గరుత్మంతుడు, శ్రీ అభయాంజనేయ స్వామి. ఇకపోతే ఇది విఘ్నేశ్వర దేవాలయం అండి. ఇది మనం ఎదురుగా ఉండేది శ్రీ విఘ్నేశ్వర దేవాలయం అండి. ఇది ధ్వజస్తంభం అండి, విఘ్నేశ్వర ధ్వజస్తంభం. ఇది పోతే ఇది శివాలయం. శివాలయంకి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం అండి. ఇది బాగా చూడండి, ఈ ధ్వజస్తంభాన్ని బాగా బాగా చాలా చక్కగా నెలకొల్పారండి ఈ యొక్క ధ్వజస్తంభాన్ని.
విజయరాజరాజేశ్వరి ఆలయంతో పాటు శివాలయం కూడా ఉందండి ఈ ఆలయంలో. ఇది పూజాధికారాలు, హోమాలు నిర్వహించే పవిత్ర పుణ్యక్షేత్రంగా నిలుస్తుందండి. ఆలయ నిర్మాణం ప్రాచీన శైలి నిర్మాణాన్ని అనుసరించి ఉంది. ఇది దక్షిణ భారతదేశపు పురాతన దేవాలయ శిల్పకళను ప్రతిబింబిస్తూ ఉంటుందండి ఈ దేవాలయంలో. ఈ ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహిస్తారు. శివరాత్రి వంటి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో ఉన్న శివలింగం, శివ పార్వతులు మరియు నందీశ్వరుడు విశేష పూజలతో భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తూ ఉంటారండి.
ఆలయంలో ప్రతిరోజు ప్రసాదం పంపిణీ చేయబడుతుంది మరియు భక్తులకు స్వామివారిని దర్శించుకొని ప్రసాదాన్ని అందుకోవచ్చు. ఈ దేవాలయం ఒక ప్రత్యేకతతో మరియు పవిత్రతతో భక్తులందరికీ ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తూ ఉంటుందండి. ఈ శివాలయంలోని శిల్పాలు అత్యంత సూక్ష్మతతో రూపొందించబడి ఉన్నాయి. శివపార్వతులు, నంది మరియు గణపతి వంటి దేవతా విగ్రహాలు శిల్పశైలిలో ఉంటాయండి. గర్భగుడి వద్ద ఉన్న శిల్పాలు ప్రధానంగా శివలింగాన్ని మరియు శివపార్వతుల విగ్రహాలను ఎంతో శ్రద్ధగా చెక్కి దిద్దారండి. ఇక్కడ ఈ విగ్రహాలు శివ పూజకు సంబంధించిన వివిధ వైభవాలను ప్రతిబింబిస్తూ ఉంటాయండి ఈ ఆలయంలో. ఇక ఈ ఆలయానికి ఎదురుగా హోమం నిర్వహించే మండపాన్ని నిర్మించి ఉన్నారండి. వేద మంత్రాలతో హోమం ప్రత్యేక ప్రాధాన్యత కలిగించిందండి. ఇక్కడ అర్చకులు వేద మంత్రాలు, శ్లోకాలు చదువుతూ హోమాన్ని ప్రారంభిస్తారండి ఈ దేవాలయ పరిసరాల్లో. దేవాలయ సమీపంలోనే ఉన్న పుష్కరిణి అండి ఇది. ఈ పుష్కరిణిలో జ్ఞానముద్రలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అండి ఈయన. పర్వదినాలు, ప్రత్యేక పూజలు సందర్భాల్లో, ముఖ్యంగా కార్తీక మాసం, మహాశివరాత్రి వంటి సందర్భాల్లో కోనేరులో స్నానం చేయడం ఆచారం. ఇది పాప విమోచనం కలిగిస్తుంది అనేది నమ్మకం అండి. ఇక్కడ పుష్కరిణి ఆలయంలో సమన్యాయంగా నిర్మించబడిన ఒక ప్రత్యేక పుణ్యస్థలం అండి ఈ ఈ పుష్కరిణి. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా నవగ్రహ మండపం ఉంటుందండి. ఇందులో ప్రతి గ్రహదేవత విగ్రహం దిక్కులు దిక్పాలకులను అనుసరించే క్రమ పద్ధతిలో అమర్చబడి ఉంటుందండి ఇక్కడ. ఇక ప్రతి గ్రహం ప్రతిమ యొక్క రంగు, స్థానికత మరియు దిక్సూత్రాలు శాస్త్రోక్తంగా ఉంటాయి. ఈ ప్రతిమలు ఎంతో శ్రద్ధతో చెక్కబడి ఉంటాయి. ప్రతి గ్రహం ప్రత్యేకతను ప్రదర్శిస్తుంటాయండి ఇక్కడ. అదేవిధంగా నాగప్రతిమలు ప్రధానంగా సర్పదోష నివారణకు మరియు ఆర్థిక సమృద్ధికి, శాంతికి కలుగజేయడానికి పూజలు ఎందుకు పడుతుంటాయండి ఇక్కడ. నాగదేవతలకు పాలు, కుంకుమ, పసుపు, పూలు సమర్పించడం ఒక ప్రధాన ఆచారం అండి ఇక్కడ. నాగప్రతిమల వద్ద భక్తులు తమ సంకల్పాలను మరియు తమ సమస్యలను పరిష్కారం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారండి ఇక్కడ. భక్తుల గ్రహదోషాలు, సర్పదోషాలు నివారించే కేంద్రాలుగా నిలుస్తాయండి ఇవి. ఇక ఇది వచ్చేసి శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క గాలి గోపురం అండి ఇది. ఈ గాలి గోపురం లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. ఇది శ్రీ విజయ రామకృష్ణానందగిరి.
దేవాలయం. ఇది శ్రీ విజయాంజనేయ స్వామి యొక్క దేవాలయం అండి. ఇది శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారిది శక్తిపీఠం అండి. ఈ శక్తిపీఠం పైన కానీ మన నుదుటిని ఆనించి ప్రార్థిస్తారండి. ఇక్కడ మనలో ఉండే నెగటివ్ ఎనర్జీలన్నీ వెళ్ళిపోతాయండి. అప్పుడు మనకి వెంటనే క్రొత్తగా పాజిటివ్ ఎనర్జీలు ఏర్పడతాయండి మన శరీరంలో. అదండి ఈ శక్తిపీఠం యొక్క మహత్యం.
అంతేకాకుండా ఈ శక్తిపీఠం వద్ద సాధన మరియు సాధన కార్యాలకు ముఖ్యమైన కేంద్రంగా పరిగణించబడుతుందండి. ఇక్కడ ఇది భక్తులకు అధిక ఫలితాలను అందించడంలో చాలా సహాయపడుతుందండి ఈ యొక్క శక్తిపీఠం. ఇక అమ్మవారి రూపంలో భక్తులు ఆమెను కాళికా భవానీ మరియు చాముండి వంటి శక్తి రూపాలలో పూజిస్తారండి. ఇక్కడ ఈ శక్తి రూపాలు భక్తుల కష్టాలను తొలగించి వారి జీవితాలను సకారాత్మకంగా మార్చడం కోసం ప్రసిద్ధి చెందిందండి ఈ అమ్మవారు.
ఇక ఈ అమ్మవారి తలపైన ఉండేటటువంటి శివుణ్ణి పెట్టుకొని ఈమె దర్శనమిస్తుందండి మనకి. ఇక్కడ శ్రీ విజయరాజరాజేశ్వరి అమ్మవారు తలపై పెట్టుకున్న శివుడిని మనం చూస్తే ఒకే కాలంలో మనం ఇద్దరిని, శివపార్వతులు ఇద్దరిని దర్శనం చేసుకున్నట్టేనండి. ఇక్కడ
ఇక్కడ ఉన్న శక్తి స్థలాన్ని గుర్తించి విజయరాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి కటాక్షం ద్వారా ప్రజల సమస్యలన్నీ తొలగిపోతాయండి.
శ్రీ నీలాంబరి దేవి అండి ఇక్కడ ఉండేటటువంటి ప్రతిమలు. ఇది వచ్చేసి శ్రీ శృంఖలాదేవి అండి. ఇది వచ్చేసి శ్రీ చాముండేశ్వరి దేవి అండి. ఇది వచ్చేసి శ్రీ జోగులాంబాదేవి అండి. ఇది వచ్చేసి శ్రీ భ్రమరాంబికాదేవి అండి. ఇది వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి అండి. శ్రీ ఇది వచ్చేసి శ్రీ ఏకవీరికా దేవండి.
ఇది వచ్చేసి శ్రీ మహంకాళీ దేవి అండి. ఇది వచ్చేసి శ్రీ పురుహుతికా దేవి అండి. ఇది వచ్చేసి శ్రీ గిరిజాదేవి అండి. శ్రీ మాణిక్యాంబికాదేవి, శ్రీ కామరూపిణీ దేవి, శ్రీ మాధవేశ్వరీ దేవి, శ్రీ వైష్ణవీదేవి, శ్రీ మాంగళ్య గౌరీదేవి, శ్రీ విశాలాక్షీదేవి, శ్రీ సరస్వతీదేవి. ఇది శ్రీ సరస్వతీదేవి ఆలయం అండి.
ఇది శ్రీ శైలపుత్రి దేవి, ఇది శ్రీ బ్రహ్మచారిణీ దేవి, ఇది శ్రీ చంద్రఘంటాదేవి, ఇది శ్రీ కూష్మాండాదేవి, ఇది స్కందమాతాదేవి, ఇది శ్రీ కాళరాత్రీదేవి, ఇది వచ్చేసి శ్రీ మహాగౌరీదేవి, శ్రీ సిద్ధిదాత్రీదేవి, శ్రీ దక్షిణామూర్తి, శ్రీ మహంకాళీదేవి, శ్రీ తారాదేవి, శ్రీ త్రిపుర సుందరీదేవి, శ్రీ భువనేశ్వరీదేవి, శ్రీ త్రిపుర భైరవీదేవి, శ్రీ చిన్నమస్తాదేవి, శ్రీ ధూమావతీదేవి, శ్రీ బగళముఖీదేవి, శ్రీ మాతాంగీదేవి, శ్రీ కమలాత్మికాదేవి. ఇకపోతే ఇంకా కొన్ని అవతారాల రూపాలు ఉన్నాయండి ఇక్కడ. ఇది వచ్చేసి శ్రీ మత్స్యావతారం అండి. ఇది వచ్చేసి శ్రీ కూర్మావతారం. ఇది వచ్చేసి శ్రీ వరాహ అవతారం. ఇది వచ్చేసి శ్రీ నరసింహావతారం, శ్రీ వామనావతారం, శ్రీ పరశురామావతారం, శ్రీ రామావతారం, శ్రీ కృష్ణావతారం, శ్రీ బలరామావతారం, శ్రీ శాకాంబరీదేవి, శ్రీ కల్కి అవతారం అండి. ఇకపోతే ఈ ఆలయ ప్రాకారాలు మందంగా బలంగా నిర్మించబడి ఉంటాయండి. ఇవి రాళ్లతో మరియు ప్రత్యేక నమూనాలతో చెక్కబడి ఉంటాయండి. దేవాలయాన్ని రక్షణతో పాటు శైలి అందంగా కనిపిస్తూ ఉంటాయి ఈ దేవాలయంలో. ఈ ప్రాకారాలలో కూడా దేవతల చిత్రాలు, పుష్పాల ఆకృతులు మరియు అనేక పురాణ ఘటనలు చెక్కబడి ఉంటాయండి.
ఇవి ఆలయ నిర్మాణానికి విశిష్టతకు మరియు శైలిని చేకూరుస్తూ ఉంటాయండి. భక్తులు ఈ ప్రాకారాలను ప్రదక్షిణలు చేస్తూ పూజిస్తూ ఉంటారు. ఇది ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని పెంచుతూ ఉంటుంది. ఈ ఆలయ గాలి గోపురం దాటి ఆలయంలోకి ప్రవేశించడం అంటే ఆధ్యాత్మిక లోకంలోకి అడుగు పెట్టడం అని భావిస్తారండి. ఇక్కడ గోపురంపై దేవతా విగ్రహాలు, పౌరాణిక సంఘటనలు మరియు పుష్పాల అలంకరణలు చెక్కబడి ఉంటాయి. ప్రతి స్థాయిలో విభిన్న చిత్రాలు, కథలను ప్రతిబింబించే శిల్పాలు కూడా ఉంటాయండి. గాలి గోపురం అనేది ఆలయం యొక్క ప్రధాన ద్వారం వద్ద ఉన్న గొప్ప నిర్మాణం అండి. ఇది అత్యంత ఎత్తుతో మరియు శిల్పకళా వైభవంతో నిర్మించబడి ఉంటుందండి. ఎక్కడైనా కూడా ఈ ఆలయంలోని శిల్పకళ ప్రాకారాలు మరియు గాలిగోపురం ఎంతో వైభవంగా దారికాత్మకతను మరియు సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి మరియు కళా నైపుణ్యాన్ని కూడా చూపిస్తూ ఉంటాయండి. ఈ ఆలయంలో ఉన్న ఈ కట్టడాలన్నీ కూడా వీలైతే మీరు కూడా ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శిస్తే మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీలన్నీ పోయి మీకు అన్ని పాజిటివ్ ఎనర్జీలే ఏర్పడతాయండి మీకు. ఓం శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ దేవాలయంలో గోశాల కూడా ఉందండి. ఇక్కడ ఈ గోశాలలో ఇవన్నీ కూడా ఈ గోవుల్ని సాకుతూ ఉన్నారండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ పెద్ద అమ్మవారి రథం కూడా ఉందండి. ఇక్కడ చేయించి ఇక్కడ అమ్మవారి రథము మన ప్రతి పండగ పూట కూడా ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటారండి ఈ యొక్క రథం పైన.
ఇకపోతే ఈ ఆలయానికి ముందు పక్క ఒక పెద్ద భవనం కూడా నిర్మాణానికి సిద్ధం చేసుకుంటూ ఉన్నారండి. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు మన పునాదులు తీసి అంతా పిల్లర్లు వేస్తూ ఉన్నారండి ఈ యొక్క ఆలయంలో. ఇకపోతే ఈ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మరిన్ని వీడియోలను మీకు సక్రమంగా నేను అందిస్తానండి. అలాగే మీరు నన్ను మర్చిపోకుండా నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి ఉంటానండి. బాయ్.